శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా మనకు లోకంలో ఏంటంటేనండి ఇది ప్రచారం, మరణించిన తర్వాత యమభట్లు వస్తారు, వాళ్ళేమో పట్టుకొని పోతారు. ఎక్కడికి పట్టుకుపోతారు? నరకానికి. జాగ్రత్తగా ఉండండి, దాన ధర్మాలు చేసుకోండి, గోదానం చేయండి, వైతరణి, ఇవన్నీ చెబుతున్నారు. బాగానే ఉందండి. అందరూ పాపమే చేయరు కదండి, పుణ్యాత్ములు ఉన్నారు కదా. మరి అందరికీ యమభట్లే వచ్చి లాక్కొని పోతుంటారా అక్కడికి? ఇది చిన్న సందేహం చాలామందికి రావచ్చు, ఎవరు అడిగేస్తారో అడగలేరో తెలియదు. కానీ మరి ఎక్కడ మనకు ఏ పురాణాల్లో ఎక్కడైనా కూడానంటే ఇదేంటి వేరే వాళ్ళు వచ్చి వేరే తీసుకెళ్ళినట్టుగా మనకు చాలా తక్కువ వర్ణనలు. అందుకంటే మనకు లోకంలో ప్రచారం ఏంటంటే పోగానే యమభట్లు వస్తారని ఇంకంతే. మరి అయితే పుణ్యాత్ముల్ని మరి పుణ్యలోకాలకి తీసుకెళ్ళరా? తీసుకెళ్తే ఎవరు తీసుకెళ్తారు? ఇది ఒక సందేహం కొంచెం ఆలోచించేవాడికి కలుగుతుందండి. దీనికి సమాధానం ఏంటంటే పుణ్యలోకాలకు కూడా యమభటులే తీసుకెడతారు. ఇదండి మనకు శాస్త్రంలో చెప్పింది. ఎందుకు కారణం అన్నట్లయితే ఈ మరణించిన తర్వాత పుణ్యలోకాలకి పాపలోకాలకు కూడా యమధర్మరాజే ఆయన అధికారి అండి. అంటే కొన్ని కొన్ని గ్రంథాల్లో వర్ణించబడిందండి, వాడు పాపం ఎక్కువ చేశాడా పుణ్యం ఎక్కువ చేశాడా అని. పాపం చాలా తక్కువ చేసి పుణ్యం ఎక్కువ చేశాడంటే అప్పుడు కూడా రావటం యమభట్లే వస్తారు, ముందు యమధర్మరాజు దగ్గరికే తీసుకెడతారు. ఆయన చూస్తాడు, ఒరే అయితే వీడికి చాలా తక్కువ ఉంది, ఒకసారి ఆ నరకంలో ధర్మరాజు అంతటి వాడిని కూడా మనకు భారతంలో ఓసారి యమలోకం అలా చూపెట్టేసేసి, ఎందుకనే చిన్న చిన్న అబద్ధం ఆడాడని అక్కడి నుంచి తీసుకెళ్ళి పుణ్యలోకాలకు కూడా ఈయనే అధికారి. అది మనం గమనించాలండి. ఇప్పుడు స్వర్గం అంటే ఏదో ఇంద్రుడు అదేం కాదు, పుణ్యలోకానికి యమలోకానికి రెండిటికి అధికారి యమధర్మరాజే, నిర్ణయం చేసేది ఆయనే, కాబట్టి తీసుకెళ్ళేది యమభట్లే. అందువలన వాళ్ళు ఏం చేస్తారట, వచ్చి తీసుకెడతారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అప్పుడు ఆయన చిత్రగుప్తుడి ద్వారా వీడికి పుణ్యమా పాపమా, ఏదంత చేశాడు, ఎంత శిక్ష వేయాలి. ఈ శిక్షల్లో కూడా రకాలు ఉన్నాయండి. శిక్ష అంతా అనుభవిస్తూ కూర్చున్నా వీడి జీవితకాలం సరిపోదు. ఆయన కొన్ని దీంట్లో విభాగాలు చేస్తారట. చూడండి, మనకు ఒకసారి అయ్యా ఒక 4 నెలలు శిక్ష వేస్తున్నాను, 2000 ఫైన్ వేస్తున్నాను అంటాడు. ఆ ఫైన్ కన్నా కట్టకపోతే ఇంకో 2 నెలలు శిక్ష పెంచుతానంటాడు. ఈ ధర్మశాస్త్రంలో ఇప్పుడు ఉంది అదే పద్ధతి. అలాగే ఆయన ఏం చేస్తాడట, కొంత శిక్ష వేసి ఆ శిక్షలో కొంత తగ్గించి దాన్ని మళ్ళీ ఇంకో జన్మలో తగ్గించమనొచ్చు. అది ఎలా చేస్తాడు, ఏం చేస్తాడో ఆ న్యాయాధికారి ఇష్టం, అది మన ఇష్టం కాదు. అలాగా ఇక్కడ కూడా ఏంటంటే ఈ మరణించిన తర్వాత వాళ్ళు పుణ్యాత్ములైనట్లయితే, మంచివాళ్ళు అయినట్లయితే, కొద్దిగా ఏవో చిన్న చిన్న పొరపాటు చేస్తే కొద్ది కాలం మాత్రమే నరకలోకంలో ఆ యాతన అనుభవించి వాళ్ళు ఆ పక్కనే పుణ్యలోకం పాపలోకంలో కూడా సైడ్ బై సైడే ఉంటాయండి అవి. అక్కడ పుణ్యలోకాల్లో చక్కగా ఆనందాన్ని సంతోషాన్ని వాళ్ళు అనుభవించి దాంట్లో కూడా మళ్ళీ పుణ్యం ఉండటానికి మరో జన్మలోకి వాళ్ళ ఆ ప్రాణి వస్తాడు. ఈ పోయేటప్పుడు కూడా ఎలా పోతాడో కూడా వాడు చెప్తా అండి. ఆ ప్రాణి అంటే అంగుష్టం యాతనా శరీరం అనే అది పుణ్యం అనుభవించినా పాపం అనుభవించినా అంగుష్ట మాత్రం అండి, బొటను వేలంతా. ఈ బొటను వేలంత శరీరంతో ఈ పుణ్యపాపాలు అనుభవిస్తాడు. కాబట్టి అయ్యా మరి పుణ్యం చేసిన వాళ్ళకి వేరే ఇంకోళ్ళు ఎవరో వస్తారా తీసుకెడతారు ఇవన్నీ. ఇంకా జ్ఞానులైనట్లయితే భీష్ముడు లాంటి వాళ్ళు అసలు పరమాత్మలోనే లీనమైపోతారండి. అందువల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళకి యమభటులు రావాల్సిన పనే ఉండదు. ఎందుకని ఆ భగవంతుడిని చూస్తూ ఎప్పుడైతే భగవంతుడిని స్మరణ చేస్తారో అప్పుడు వాళ్ళకి సాక్షాత్తు భగవంతుడిలో లీనమైపోతాడు. అప్పుడు ఇంక పుణ్యపాపాల యొక్క జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మరాస్ కుర్తీర్చిన భగవద్గీత. జ్ఞానం ఎప్పుడైతే కలిగిందో ఈ పుణ్యపాపాలు రెండు క్లోజ్. ఇంకప్పుడు ఇటు పుణ్యం లేదు, పాపం లేదు, యమధర్మరాజు లేదు, అప్పుడు భగవత్తులో లేరు. ఇది ఇంకో పద్ధతి. ఇవన్నీ కూడా మనకు పెద్దలు చెప్పిన విషయాలు కాబట్టి వీటిని బట్టి మనం మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయాలి. స్వస్తి.